బయట వర్షం పడుతున్నప్పుడు లేదంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు సాయంత్రం వేళలో ఏదన్నా స్నాక్ని తినాలి అనుకుంటే ఒక్కసారి ఇలా దోశ పిండితో బోండాని ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ బోండాని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ దోశ పిండిని తీసుకుంటున్నాను. ఇలా మనం తీసుకున్న దోశ పిండిలోకి గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు బియ్య పిండిని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత సాల్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ దోశ పిండిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. కొంచెం జీలకర్ర, ఒక చిటికెడు వరకు వంట సోడాని కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. దోశ బ్యాటర్తోనే మనకి పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బోండాకి పిండి అనేది రెడీ అయిపోయింది. మనం బోండాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ బోండాలను వేసుకోవాలి. ఈ రెసిపీని నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బయట రోడ్ సైడ్ పునుగుల్ని మించిపోయేలా ఉంటాయి, అంత బాగుంటుంది టేస్ట్. ఇవి ఇలా ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ప్లేట్లోకి పెట్టుకొని వేడి వేడిగా పల్లి చట్నీతో కానీ పుదీనా అల్లం చట్నీ దేంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.